Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని అమ్మవారి శాలనందు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం ఆర్యవైశ్య కమిటీ అధ్యక్షులు మరియు సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హోమము, కన్యకులతో వాసవి వ్రత పూజలు, కుంకుమ పూజ, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారి శాల నుండి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఈశ్వరి మహాదేవి మఠం మాడవీధుల్లో ఆర్యవైశ్య మహిళలు 102 కలశాలతో ఉత్సవం నిర్వహించారు. మండల తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, ఎల్లటూరు సాంబశివారెడ్డి, కానాల నాగార్జున రెడ్డి, గంగరాజు సుధాకర్, రేకులకుంట శివ తదితర నాయకులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి అగ్నిగుండ ప్రవేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ పరిటాల వెంకట సుబ్బయ్య అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మంగారి మఠం మండలంలోని ఆర్యవైశ్యులు కృష్ణమూర్తి, యాదల్ల వెంకట సుబ్బయ్య, సుంకు సురేష్, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. మన బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి శ్రీ కందిమల్లయపల్లె గ్రామం బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు మాఘశుద్ధ విధియ ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా తెల్లవారుజామున ఉదయం 4:30 నుండి మూల విరాటికి ప్రత్యేకమైనటువంటి అభిషేకము, తర్వాత 7 గంటల నుండి గోపూజ, గంగ పూజ, గణపతి పూజ, కలశ స్థాపన, నవగ్రహ మండపారాధన, చండీ హోమ కార్యక్రమాలు ఈరోజు మన బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి వాసవి కన్యకాపరమేశ్వర దేవస్థానం నందు నిర్వహించడం జరిగినది. లోకశాంతి కొరకు, అలాగే 102 గోత్రాలైనటువంటి వైశ్యుల దేవత అయినటువంటి వాసవి కన్యకాపరమేశ్వరికి ఆత్మార్పణ చేసుకున్నటువంటి దినం. ఎందుకంటే ఒక మహారాజు ఆమెను కామించి ఆమెను వివాహం చేసుకోవాలనే యొక్క పట్టుదలతో ఉండడం వల్ల ఆమె పరమేశ్వరునికే భార్య అయినందువల్ల మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరికి కూడా ఆమె చెందకూడదనే ఉద్దేశంతో 102 గోత్రాల వారితో కలిసి ఈరోజు అమ్మవారు మాఘశుద్ధ విధియ రోజు ఆత్మార్పణ చేసుకున్నది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం నుండి కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యేకంగా చండీ హోమ కార్యక్రమాలు కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 3 గంటల నుండి గుండ ప్రవేశం చేయడం జరుగుతుంది. తర్వాత అమ్మవారికి పొడివియ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా ఈ యొక్క వైశ్యుల కులదేవత అయినటువంటి వాసవి కన్యకాపరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. దాంతో భాగంగా మన గ్రామము, మన రాష్ట్రము, అలాగే మన దేశము పాడి పంటలతో కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి లోక కళ్యాణార్థం, లోకక్షేమం కోసం ఇక్కడ చండీ హోమ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాము. జై వాసవి, జై జై వాసవి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.